హాయ్ అండి, welcome back my channel. చూడండి, సిటీ లైఫ్లో సూర్యుడు ఉదయించడం, సూర్యుడు అస్తమించడం కూడా ఎలా ఉంటుందో కూడా తెలియకుండా అయిపోయిందండి పిల్లలకి. సూర్యుడు అస్తమించేటప్పుడు ఎంత బాగుంటుందో అసలు, ఆ కిరణాలు అవి చాలా బాగుంటుంది కదా. ఈ రోజుల్లో ఆ వీడియో తీయాలనిపించి మీ అందరికీ కూడా, నాతో పాటు మీ అందరికీ కూడా చూపించాలని ఇలా వీడియో అయితే తీశానండి. చూడండి ఎలా ఉంది అనేది, మీకు కూడా ఎలా అనిపించిందో నాకు కామెంట్స్ అయితే పెట్టండి. ఊరికే సరదాలా చిన్న పిక్ అయితే తీశాను. అసలు ఎంత బాగుందో చూడండి. సూర్యుడు ఉదయించేటప్పుడు కూడా చాలా బాగుంటుంది కదా. మాకైతే హైదరాబాద్లో అయితే బిల్డింగ్లన్నీ చుట్టేసి అసలు ఎప్పుడు ఉదయిస్తున్నాడో తెలియదు, ఎప్పుడు అస్తమిస్తున్నాడో కూడా తెలియదండి. కానీ చూస్తే నాకు చాలా మంచిగా అనిపించింది, అందుకే వీడియో అయితే తీశాను. ఎలా ఉంది అనేది ఒక్క కామెంట్ అయితే ఇచ్చేసి మరి మీరు కూడా ఒకసారి చూసేయండి. Thank you for watching.